మెగా అభిమానులైతే గెట్ రెడీ. మెగాస్టార్ విశ్వంభర నుంచి పవర్ఫుల్ ట్రీజర్ను వదలబోతున్నారు. ఆగస్టు 22న మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఒక ట్రేజర్ను అయితే వదలబోతున్నారు. ఈ ట్రీజర్పై మెగా అభిమానుల్లో భారీ అంచనాలు క్రియేట్ అవబోతున్నాయి. బింబిసారా సినిమాతో విజయం సాధించి క్రేజ్ అందుకున్న దర్శకుడు వశిష్ఠ. మరి విశ్వంభర మూవీని చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు వశిష్ఠ. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక సినిమా షూటింగ్ 90% పూర్తయిందట. అయితే ట్రీజర్ని కట్ చేసి ఫినిష్ వర్క్లను చేస్తున్నారు. ఫైనల్ ఎడిటింగ్తో పాటు నేపథ్య సంగీతం అందించే పనిలో చిత్ర యూనిట్ బిజీగా ఉన్నారు. ట్రీజర్ గురించి ఇప్పటికే ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్న రిపోర్ట్ ప్రకారం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసేలా ఉండబోతుందని చెప్పుకొస్తున్నారు. కల్కి త్రిపురార్ ఇచ్చిన ట్రీట్ కన్నా విశ్వంభర నుంచి రాబోతున్న ట్రేజర్ అంతకు మించి ఉండేలా ఉంటుందని చెప్పుకొస్తున్నారు. ఈ ట్రీజర్ ద్వారా అయితే హాలీవుడ్ స్థాయి మేకింగ్ ని చూసే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు. మరి ముఖ్యంగా చిరంజీవి లుక్కి అభిమానులు అయితే ఫిదా అయ్యేలా ఉండబోతుందని టాక్ వినిపిస్తుంది. ట్రీజర్లో కొన్ని డైలాగులు కూడా ఉంటాయని, ఈ డైలాగుల ద్వారా విశ్వంభర కాన్సెప్ట్ ని హైలైట్ చేసేలా ఉంటుందని తెలుస్తుంది. ఇదే సమయంలో వశిష్ఠకు ఈ చిత్రం చాలా కీలకం. తన రెండో సినిమా ద్వారా చిరంజీవిని డైరెక్ట్ చేసే అవకాశం దక్కించుకున్నాడు. వశిష్ఠ సినీ కెరియర్లో ఇది బిగ్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. అయితే రామ్ చరణ్తో అతను ఒక సినిమా చేయాల్సి ఉంది. దాని ప్లేస్లో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కిందని చెప్పుకొస్తున్నారు. మరి విశ్వంభర హిట్ అయినట్లయితే రామ్ చరణ్ నుంచి పక్కా ప్రాజెక్ట్ ఉంటుందని కన్ఫామ్గా చెప్పుకోవచ్చు. ఆగస్టు 22న మెగా ఫ్యాన్స్ కి మర్చిపోలేని రోజు కాబోతుందని మేకర్స్ అయితే చెప్పుకొస్తున్నారు. మరి ట్రేజర్ ఏ స్థాయిలో కిక్ ఇస్తుందో వేచి చూడాలి మరి.